నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్. ఈరోజు మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే రాజరాజేశ్వరి దేవి గురించి. రాజరాజేశ్వరి దేవిని పూజించడం వలన మీకు త్వరితగతిన ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, మరియు వ్యాపార అభివృద్ధి లేని వాళ్ళకి వ్యాపారం అభివృద్ధి అవుతుంది. అలాగే ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు కలగజేయును రాజరాజేశ్వరి దేవి. కనుక ఆమెను ప్రతి శుక్రవారము పూజించడం వలన మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ అద్భుతమైనటువంటి రాజరాజేశ్వరి దేవి యొక్క మంత్రాన్ని మేము మీకు తెలియజేస్తాం. అలాగే మీ పూజా మందిరంలో రాజరాజేశ్వరి దేవి యొక్క చిత్రపటం కానీ మరియు చిన్న విగ్రహం కానీ ఉంటే ఒక అంగుళం లోపు దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ 108 ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు పుష్పాలు మరియు తెలుపు రంగు పువ్వులు, తెలుపు రంగు పుష్పాలు, పసుపు రంగు పువ్వులు, పసుపు రంగు పుష్పాలు 108 సిద్ధం చేసుకోవాలి. మేము తెలియజేస్తున్నాం రాజరాజేశ్వరి దేవి మహిమాన్వితమైనటువంటి అద్భుతమైనటువంటి అమృతతుల్యమైనటువంటి రాజరాజేశ్వరి దేవి యొక్క అనుగ్రహ కరుణాకటాక్షాలు కలిగినటువంటి దివ్యమైనటువంటి నామము మంత్రము. ఈ మహిమాన్వితమైనటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి రాజరాజేశ్వరి దేవి మహామంత్రాన్ని తెలియజేస్తున్నాము. ఓం కామలక్ష్మై నమః. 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 ఓం కామలక్ష్మై నమో నమః. ఓం కామలక్ష్మై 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 నమః. ఈ యొక్క రాజరాజేశ్వరి దేవి యొక్క ఈ దివ్యమైనటువంటి నామాన్ని మంత్రాన్ని ఒక్కొక్క పువ్వు చేత్తో పుచ్చుకుని దీపారాధన చేసి ఆవునెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ నమస్కరించుకుని మాత రాజరాజేశ్వరి దేవి మాకున్నటువంటి సమస్యలు తొలగించు, కష్టాలు తొలగించు, మా పిల్లలకు ఉన్నత ఉద్యోగాలు రావాలి, ఉన్నత పదవులు రావాలి, వ్యాపార అభివృద్ధి జరగాలి, నష్టాలు తొలగించాలి, ఆకర్షణ, వశీకరణ, జనాకర్షణ కలగాలి, వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు రావాలి, వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరాలి అని రాజరాజేశ్వరి దేవుని యొక్క మీరు కోరుకోండి. మీ గోత్రనామాలతో పూజ చేసుకుంటూ ఉండండి. ఒక్కొక్క పువ్వు చేత్తో పుచ్చుకోండి. మరియు మేము తెలియజేసిన ఉన్నటువంటి రాజరాజేశ్వరి దేవి మంత్రాన్ని ఓం కామలక్ష్మీ నమః అంటూ ఒక్కొక్క పువ్వుతో పూజ చేస్తూ 108 సార్లు 108 పుష్పాలతో రాజరాజేశ్వరి దేవికి పూజ చేయాలి. అలాగే ఒక అర కేజీ కానీ కేజీ కుంకుమ కానీ తెచ్చుకోవాలి. తెచ్చుకుని 1008 సార్లు పూజ చేయాలి కుంకుమతో. పుష్పాలతో పూజ చేస్తారు, పువ్వులతో పూజ చేస్తారు 108 పుష్పాలతో. కుంకుమ కూడా 1008 సార్లు పూజ చేయాలి. ఇలా చేయడం వలన మీకు వివాహం అయింది కాబట్టి మీకు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. నూతనంగా వివాహమైన స్త్రీ పురుషులు కూడా ఇలా ఈ విధంగా పూజ చేసుకుంటే కనుక సత్సంతానం కలుగుతుంది. కనుక సౌభాగ్యశక్తి పెరుగుతుంది. ఆ మాత మీకు అనుగ్రహాన్ని కలగజేస్తుంది. ఆయుష్ పెరుగుతుంది. మీకు సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. నూతనంగా వివాహం చేసుకున్న స్త్రీ పురుషులు ఈ యొక్క దేవతకు రాజరాజేశ్వరి దేవికి పూజ చేయడం వలన ఉన్నతమైనటువంటి స్థితికి వస్తారు. లేని వాళ్ళు ఉన్నవాళ్ళు అవుతారు. ఇంకా అధిక ధనం కలుగుతుంది. వస్తులాభం, వస్త్రలాభం అన్నీ కలుగుతాయి. ఆ మాత ప్రసాదిస్తుంది రాజరాజేశ్వరి దేవి. కనుక ఈ దివ్యమైనటువంటి మంత్రంతో 108 సార్లు పుష్పాలతో పూజ మరియు కుంకుమతో పూజ 1008 సార్లు. కనుక భక్తి శ్రద్ధలతో చేసుకోండి. కనుక పూజ అయిన తరువాత అగరవత్తులతో ధూపం కానీ సాంబ్రాణి ధూపం 3 సార్లు ఇవ్వాలి. అలాగే ఇచ్చిన తరువాత నైవేద్యాలు సిద్ధం చేసుకోవాలి. నైవేద్యాలు తెలియజేస్తున్నాం. రాజరాజేశ్వరి దేవికి అటుకులతో చేసినటువంటి పులిహోర మరియు అటుకులతో చేసినటువంటి తీపి పాయసం, లడ్డూలు మరియు అన్నంతో చేసినటువంటి పులిహోర, గారెలు, బూరెలు నైవేద్యంగా సమర్పించడం మరియు పాయసం.
మరియు పాలు, యాలకుల పొడి, బెల్లము కలిపి ఉన్నటువంటి ఆ పాలను రాజరాజేశ్వరి దేవికి నైవేద్యంగా సమర్పించడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరియు గోధుమతో చేసినటువంటి తీపి హల్వా ఎలా చేసుకుంటారో తీపి హల్వా అలాగే ఈ గోధుమతో చేసినటువంటి గోధుమ పిండితో చేసి అమ్మవారికి తేనె వేసి బెల్లము పంచదార వేయకుండా ఆ హల్వాలో గోధుమ పిండి హల్వాలో తేనె వేసి నైవేద్యంగా రాజరాజేశ్వరి దేవికి నివేదించాలి, నైవేద్యం పెట్టాలి. మరియు మీ శక్తి మేరకు ఈ పిండి వంటలన్నీ మేము వండలేమండి అనుకుంటే కనుక 2 అరటిపళ్ళు, బెల్లము, పటికి బెల్లం చిప్స్ నైవేద్యం పెడితే సరిపోతుంది. కనుక ఈ నైవేద్యాలు పెట్టండి. సదా మిమ్మల్ని ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ప్రసాదిస్తుంది. చక్కగా మాత రాజరాజేశ్వరి దేవి ఉన్నతంగా మిమ్మల్ని చూసుకుంటుంది. ఆమె జగన్మాత, ఆమె దుర్గ. కనుక ఆమెకు మీ శక్తి మేరకు పిండి వంటలు కానీ, గారెలు కానీ, బూరెలు కానీ, పరమాన్నం పాయసం కానీ, చక్కెర పొంగల్ కానీ నివేదించవచ్చు. అలా నివేదించలేని వాళ్ళు పాలు, పచ్చిపాలు, యాలకుల పొడి, పంచదార అయితే పంచదార, బెల్లం అయితే బెల్లం వేసి ఆ రాజరాజేశ్వరి దేవికి 2 అరటిపళ్ళు, కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి 3 సార్లు కర్పూర హారతి ఇవ్వాలి. నైవేద్యాలన్నీ పెట్టిన వాళ్ళు కూడా 3 సార్లు కర్పూర హారతి ఇవ్వండి. చక్కగా రాజరాజేశ్వరి దేవి యొక్క అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు ఎల్లవేళలా కలుగుతాయి. మీరు ఇలాగా రాజరాజేశ్వరి దేవికి మీ యొక్క కోరిక నెరవేరే వరకు కుంకుమతో పూజ చేయవలసి ఉంటుంది. ఒక కనీసం 45 రోజులు, 45 శుక్రవారాలు కానీ, మళ్ళీ 45వ రోజు శుక్రవారం వచ్చే వరకు మీరు కూడా అలాగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించి, పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించి మీరు ఆ కుంకుమతో 1008 సార్లు ప్రతిరోజు చేసుకోవచ్చు మీ యొక్క మనోకామ్యం పూర్తయ్యే వరకు. కనుక తప్పకుండా నెరవేరుతాయండి మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు, కలగజేస్తున్న మాట. అద్భుతమైనటువంటి వ్యాపారాభివృద్ధి జరుగుతుంది, లాభాలు ఎక్కువగా వస్తాయి, మనశ్శాంతి కలుగుతుంది, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది, అనారోగ్యం తొలుగుతుంది, అదృష్టం విజయము కలుగుతాయి, వస్తులాభం వస్త్రలాభం అన్నీ కలుగుతాయి. కనుక రాజరాజేశ్వరి దేవి యొక్క అనుగ్రహ కరుణ కటాక్షాలు మీకు కలుగుతాయి. కనుక మేము తెలియజేస్తున్నాం రాజరాజేశ్వరి దేవి యొక్క నామానికి మంత్రానికి అర్థాన్ని తెలియజేస్తున్నాం. ఓం కామలక్ష్మై నమః. ఈ యొక్క కామలక్ష్మై నమః అని రాజరాజేశ్వరి దేవికి పేరు ఉండడం ఏమిటి అనుకుంటారు. రాజరాజేశ్వరి దేవి యొక్క ఈ మంత్రంలో లక్ష్మీదేవి కూడా ఉంది. ఎందుకంటే ఉన్నత పదవులు ఉన్నత ఉద్యోగాలు రావాలంటే ధనం కావాలి, మనం చదవాలంటే ధనం కావాలి, ఉద్యోగం రావాలంటే మనం చదువుకోవాలి, మొదటగా మనకు ధనం రావాలి. కనుక ధనం ప్రధానం ఇతం జగత్ అంటారు. కనుక ఈ ప్రపంచంలో ధనం అనేది చాలా ముఖ్యమైనది. ధనం మూలం ఇతం జగత్. ధనం ఎంతో మూలమైనది ఈ ప్రపంచంలో. ఈ అద్భుతమైనటువంటి మనం ఉన్నటువంటి కలియుగంలో ప్రపంచంలో. కనుక ఈ అద్భుతమైనటువంటి కామలక్ష్మీ నమః, ఈమె ఈ యొక్క లక్ష్మీదేవి మంత్రాన్ని కామ్యలక్ష్మీ మంత్రం అని కూడా అంటారు. ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని గనక శుక్రవారము అమావాస్య, శుక్రవారము పౌర్ణమి, శుక్రవారము ఏకాదశి, అమావాస్య శుక్రవారం, శుక్రవారము ఏకాదశి పౌర్ణమి, ఈ యొక్క తిథుల్లో మూలా నక్షత్రం వచ్చినా గొప్పే, స్వాతి నక్షత్రం వచ్చినా గొప్పే. కనుక ఈ యొక్క తిథుల్లో గనక మీరు లక్ష్మీదేవికి పూజ చేసినట్లయితే మరియు రాజరాజేశ్వరి దేవికి పూజ చేసినట్లయితే మీరు కోరుకున్నది తక్షణమే జరుగుతుంది. ఎటువంటి పెద్ద కార్యమైనా నెరవేరుతుంది. మీ పిల్లలకు సంతానం లేదనుకోండి, తక్షణం సంతానం అవుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం కలుగుతుంది. ఉన్నత పదవులు కోసం ఎంపీ, ఎమ్మెల్యే అలాగా డాక్టర్ కానీ కలెక్టర్ కానీ అలాంటి పెద్ద ఉద్యోగాలు కనుక మీరు ప్రయత్నిస్తే నేను చెప్పినటువంటి రోజుల్లో ఏకాదశి శుక్రవారం, మళ్ళీ సాధారణ శుక్రవారం, పౌర్ణమి శుక్రవారం, అమావాస్య శుక్రవారం వస్తే కనుక చాలా మంచిది. సాధారణ దేవీ నవరాత్రులు కూడా ఈ యొక్క పూజను చేసుకోవచ్చు. కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక కామ్యాన్ని నెరవేర్చు రాజరాజేశ్వరి మంత్రము మరియు కామ్యాన్ని సిద్ధింపజేయు లక్ష్మీదేవి మహామంత్రం, కామ్య లక్ష్మీదేవి మంత్రము. కనుక ఇదే శతకోటి దళాలతో వెలిసి ఉన్నటువంటి అష్టలక్ష్మీ మంత్రం అని కూడా అంటారు. సుగుణాదేవి, రాజరాజేశ్వరీదేవి, బాలా త్రిపుర సుందరి కలిగి ఉన్నటువంటి ఇది యొక్క ఇంకొక కామ్యలక్ష్మి మంత్రం ఇది కూడా అదే. కనుక ఇన్ని లక్షల ఇన్ని వేల పేర్లు ఉన్నాయి లక్ష్మీదేవికి. కనుక ఈ మంత్రానికి అర్థాన్ని తెలియజేశాను. కనుక ఓం కామలక్ష్మీ నమః. మీ యొక్క మనోకామ్యం నెరవేరుతుంది, అంటే మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరుతుంది. భక్తి శ్రద్ధలతో రావి ఆకు మీద ఈ యొక్క నామాన్ని రాసి మీరు రాజరాజేశ్వరి దేవి యొక్క 108 రావి ఆకుల మీద రాసి రాజరాజేశ్వరి దేవి యొక్క విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ 108 దండగుచ్చి రావి ఆకులు, 108 పువ్వులు గుచ్చి 2 దండలు వేసినట్లయితే మీరు కోరుకున్నవన్నీ నెరవేరుతాయి. మీ పిల్లలకు ఉద్యోగం వస్తుంది, వివాహం అవుతుంది, సంతానం కలుగుతుంది, శత్రువుల బాధలు తొలుగుతాయి, సకల సిద్ధులు కలుగుతాయి. కనుక యజ్ఞోపవేతధారులు సర్వులు కూడా రాజరాజేశ్వరి దేవి యొక్క ఈ పరిహారాన్ని పాటించండి. చక్కగా ఆమెకు పూజ చేసినటువంటి కుంకుమను ఒక డబ్బాలో వేసుకోవాలి. 45 రోజులు దీక్ష తీసుకుంటే 45 రోజులు ఆ కుంకాన్ని డబ్బాలో వేసుకోవాలి. కనుక ఈ పరిహారాన్ని మీరే ధరించాలి. మీరు పూజ అయిన తర్వాత ముత్తైదువులు ఎవరన్నా పిలిస్తే కనుక వాళ్ళకి కొంచెం పట్టంలో కట్టివ్వడం, మరియు వాళ్ళ చీర, నౌకరి గుడ్డ, గాజులు అవి ఇవ్వడం 5గురికి లేదా 7గురికి లేదా 9 మందికి మీ శక్తి మేరకు చేసుకోండి. సదా రాజరాజేశ్వరి దేవి యొక్క మీకు సర్వ శక్తుల్ని, సిద్ధుల్ని, సర్వ సంపదలను కలగజేస్తుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి రాజరాజేశ్వరి దేవి యొక్క పరిహారాలను పాటించండి. ఈ నామానికి మంత్రానికి అర్థాన్ని కూడా తెలియజేస్తున్నాను కనుక ఓం కామలక్ష్మై నమః, ఓం కామలక్ష్మై నమః ఎటువంటిదైనా నెరవేరుతుంది. ఆ తల్లి మనిషి రూపంలో ఎవరికీ తెలియని గుర్తుపట్టని రూపంలో వచ్చి మిమ్మల్ని పలకరిస్తుంది, మీకు సహాయం చేస్తుంది. లేదా ఆమె కలలో మీకు ఒక ఇష్టమైన మనిషి రూపంలో కనిపిస్తుంది, లేదా దేవత రూపంలో కనిపిస్తుంది, లేదా ఒక గురువుల రూపంలో కనిపిస్తుంది, ఒక జంతువు రూపంలో కనిపిస్తుంది, కనుక ఒక చెట్టు రూపంలో కనిపిస్తుంది. మీ పూజ ఫలితం మీకు అయ్యిందని ఈ యొక్క నేను తెలియజేసినటువంటి ఈ విధాలుగా అమ్మ మీకు కనబడుతుంది రాజరాజేశ్వరి దేవి. కనుక మీకు మీ పూజ ఫలించిందని నిదర్శనం ఇది. కనుక ఈ యొక్క మంత్రాన్ని మీరు 1008 సార్లు కానీ 108 సార్లు రుద్రాక్షమాలు మాల స్వీకరించి రుద్రాక్షమాలతో 1008 సార్లు కానీ జపించాలి, 108 సార్లు కానీ. ఇలాగా 45 రోజులు కానీ 95 రోజులు కానీ చేసుకుంటూ ఉండాలి. మీరు దీక్షగా తీసుకుంటే కనుక రాజరాజేశ్వరి దేవి దీక్షగా పసుపు రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి స్త్రీలు పురుషులు. కనుక మీరు కూర్చున్నటువంటి ఆసనం మీద ఎరుపు రంగు వస్త్రాన్ని పరుచుకుని కూర్చోవాలి. పసుపు రంగు అయితే పసుపు రంగు పరుచుకుని కూర్చోవాలి. చక్కగా రాజరాజేశ్వరి దేవి యొక్క మీ యొక్క గోత్రనామాలతో దీపారాధన చేసి పుష్పాలతో కుంకుమతో పూజ చేయాలి. మీ యొక్క గోత్రనామాలు తెలియజేసి నైవేద్యాలు సమర్పించి కర్పూర హారతి ధూపదీపాలు సమర్పించాలి మాతకు. ఈ విధంగా 45 రోజులు 95 రోజులు పూర్తి చేసుకోవాలి. కనుక మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి తప్పనిసరిగా. కనుక ఈ యొక్క రాజరాజేశ్వరి దేవి యొక్క సుగుణామణి కామ్య మంత్రం ఇది. కనుక ఈ యొక్క గొప్ప మంత్రాన్ని మేము మీకు తెలియజేశాం. కనుక ఈ మంత్రానికి అర్థం ఇదేనండి. ఈ యొక్క మంత్రానికి ఇంకొక పేరుందండి. ఆ మంత్రానికి ఈ మంత్రానికి ఒకటే. ఎందుకంటే లక్ష్మీదేవి అద్భుతమైనటువంటి మంత్రం ఇది. ఇదే రాజరాజేశ్వరి దేవి యొక్క మంత్రము. ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఈ మంత్రాన్ని సువర్ణ కుంభ కామ్య రాజరాజేశ్వరి మంత్రం అని కూడా అంటారు. ఈ మంత్రాన్ని కామ్యలక్ష్మి వరలక్ష్మి మంత్రం అని కూడా అంటారు. కనుక ఈ మహిమాన్వితమైనటువంటి మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో ఈ యొక్క కుబేర హోమాన్ని కానీ కుబేర మంత్రాన్ని ఎలాగైతే పఠిస్తారో అంతకు 10 రెట్లు ఎక్కువ శక్తి గల అద్భుతమైనటువంటి దివ్య మంత్రము, ఆ మంత్రానికి సరి సమానమైన మంత్రము. కనుక మీ మనసులో కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి ఈ దివ్య మంత్రాన్ని పఠించడం జపించడం వలన. కనుక ఈ యొక్క మహామంత్రానికి ఓం కామలక్ష్మై నమః ఈ మంత్రానికి 2,50,000 సార్లు జపించాలి ఒక నెలలో. 45 రోజులు 95 రోజులు పూర్తి చేసుకోవాలి. ఈ మంత్ర సంఖ్య పూర్తి చేసుకుంటే ఆ రోజు నుంచి మీకు, ఆ రెండవ రోజు నుంచి మీకు మీరు అనుకున్న పనులు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సిద్ధిస్తాయి. లేని వాళ్ళు ఉన్నవాళ్ళు గాను ఉన్నత పదవులు కలుగుతాయి, ఉన్నత ఉద్యోగాలు కలుగుతాయి. మీరు కోరుకున్నది తక్షణం నెరవేరుతుంది. కనుక ఓం కామ్య లక్ష్మీ నమః ఈ మంత్రాన్ని జపించండి, అమ్మవారికి పూజ చేయండి. రాజరాజేశ్వరి దేవి యొక్క అనుగ్రహ కరుణాకటాక్షాలు మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాం. కనుక ప్రతిరోజు 1008 సార్లు తప్పనిసరిగా జపించాలి, కుంకుమతో పూజ చేయాలి. రాజరాజేశ్వరి దేవి మీకు అనుగ్రహాన్ని కలగజేయాలని మేము తెలియజేస్తున్నాం. కనుక రాజరాజేశ్వరి దేవి అయి నమః, ఓం కమల దేవ్యై నమః, ఓం కామలక్ష్మై నమః, ఓం కామలక్ష్మై నమః. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నేను శ్రీకాంత్, నమస్కారం. నేను తెలియజేసినటువంటి ఈ మంత్రానికి నామానికి అర్థం ఇదేనండి. సకల సిరులు సంపదలు సర్వ రాజ సిద్ధికి, సర్వధన సిద్ధికి, కీర్తి ప్రతిష్టలకు, ఆకర్షణ జనాకర్షణ వశీకరణకు మరియు అద్భుతమైనటువంటి ఉన్నత పదవులు ఉన్నత ఉద్యోగాల కోసం శత్రువుల బాధ తొలగడానికి ఈ అద్భుతమైనటువంటి రాజరాజేశ్వరి దేవి యొక్క మంత్రానికి నామానికి అర్థాన్ని కూడా తెలియజేశాను. కనుక రాజరాజేశ్వర అనుగ్రహం మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాం.